नाम विजय चौहान, विजय दीनानाथ चौहान। पूरा नाम, बाप का नाम मास्टर दीनानाथ चौहान। गांव मानवा।
ఈ మున్సిపాలిటీ లిమిట్స్లో ఉన్న ముఖ్యంగా ఎనభై ఏడు గ్రామాల ప్రజలకు చెప్తున్న హిందువులకు, ఈ పిచ్చి పిచ్చి తాగుడు మొత్తము అసలు దేవుణ్ణి మర్చిపోయి మీరు రాత్రి అనకుండా పగలనకుండా దాన్ని ఆ నిమజ్జనోత్సవాన్ని ఇబ్బందులు పెట్టడం కరెక్ట్ కాదు. మిగతా మతస్థులకు నవ్వులాటవుతున్నాము. దయచేసి నా మాటినండి, ఎక్కడ కూడా వినాయక నిమజ్జనోత్సవాలల్లో తాగటం బ్యాన్ చేయండి. ఈ సంవత్సరం ఏదైనా తప్పు చేసినా కానీ ఇంకొకసారి అది మంచిది కాదు, దేవుడు కూడా క్షమించడు వినాయకుడు. వేరే మతస్థులు ముస్లిమ్స్ కానీ క్రిస్టియన్స్ కానీ ఎవ్వరు కూడా వాళ్ళ మత కార్యక్రమాలల్లా ఈ విస్కీ కానీ ఈ డ్రింక్స్ కానీ ఈ మత్తు పదార్థాలు కానీ వాడరు. మరి మీకేం రోగం పుట్టింది? ఇది కొత్తగా అలవాటు చేసుకుంటున్నారు. ఎవడు ఇంతకుముందు యాభై సంవత్సరాల కింద ఇది లేకుండే, ఈ మధ్యన ఒకటి కొత్త జాడ్యం పుట్టింది. ఇక్కడ నుంచి ఈసారి ఫైనల్గా చెప్తున్నా, నెక్స్ట్ సంవత్సరం మాత్రం నేను ఒప్పుకోను.
మళ్ళీ అధికారులకు సహకరించి అక్కడక్కడ గంటల కొద్ది డ్యాన్సులు చేసుకుంటా కాకుండా ఏదైతే మీకు కొద్దిగా సంతోషం ఉంది, సరదా ఉంది, పర్వాలేదు పండగ, కానీ మరీ రాత్రి పన్నెండు గంటలకు తీసి రేపు సాయంత్రం వరకు మీరు ఇబ్బంది పడకండి, ఆర్మూరు ప్రజలను ఇబ్బంది పెట్టకండి, హిందువులను ఇబ్బంది పెట్టకండి, మిగతా మతస్థులను కూడా ఇబ్బంది పెట్టకండి. మొత్తానికి మొత్తం చెప్తున్నా, జాగ్రత్తగా ఉండండి. తాగిన వాడు ఎప్పుడు కూడా ఈ ర్యాలీలలో పాల్గొనొద్దు. ఇప్పటి నుంచి చెప్తున్నా, ఇంకా నాలుగైదేళ్ల దాకా నేనే ఎమ్మెల్యేగా ఉంటా. ఇంకొకసారి చెప్తున్నాను, దయచేసి ఇతర మతస్థులకు చులకన కావద్దు. మీరు ముస్లిమ్స్, క్రిస్టియన్స్ మిమ్మల్ని చూసి నవ్వుతున్నారు, వీళ్ళకి పండగ చేసుకోరు, తాగటానికి పండగలు చేసుకుంటారు అంటున్నారు. కాబట్టి ఈ ఆర్మూర్ పట్టణంలో అధికారులకు సహకరించి రేపు మార్నింగ్ పన్నెండు గంటల వరకల్లా ఎక్కడ కూడా ఒక నిమజ్జనం మిగిలి ఉండకూడదు. ఎక్కడ దారిలో కానీ కొంతమంది కావాలని పెద్ద పెద్ద వెహికల్స్ని, పెద్ద గణపతిని రోడ్డు మీద అడ్డంగా పెట్టి తాళం చేయి బండి పక్కన పెట్టి మీరు పోయి తాగి పడుకుంటున్నారు. అట్లయితే నేనే ఇంటికి వస్తా, ఒళ్ళు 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 వాతలు పెడతా. కాబట్టి ఎక్కడ కూడా ప్రజలకు ఇబ్బంది కాకుండా చూడండి. ప్రజలకు ఇబ్బంది కాకుండా ముఖ్యంగా మీరు ఈ తాగడం మాత్రం ఈ ర్యాలీలల్లో బ్యాన్ చేస్తున్నాం. దయచేసి ఇంకోసారి ఆ మత్తు పదార్థాలు ముట్టకండి. బోలో సందర్భంగా ముఖ్యంగా అధికారులందరికీ హ్యాట్సాప్ చెప్తున్నాను. రెవెన్యూ అధికారులు కావచ్చు, మున్సిపల్ అధికారులు కావచ్చు, election department and police department వాళ్ళు చేసిన ఏర్పాట్లు చాలా health department,
Health workers, Gajita
municipal commissioner గారికి ప్రత్యేకంగా, మరియు మా ఎంఆర్ఓ గారికి, ఆర్డీఓ గారికి, సిఐ గారికి, ఏసీపీ గారికి, electricity A D and all department heads వారికి, ముఖ్యంగా ఈ శానిటరీ వర్కర్స్కు, ఈ గజ ఈతగాళ్ళకి, వీళ్ళందరికీ నా యొక్క ప్రత్యేక ధన్యవాదాలు తెలుపుతూ, అసలు ఈ వినాయక నిమజ్జనం అంటే ఇది ఒకప్పుడు జాతి బానిసత్వంలో ఆ దాస్య శృంఖలాలు తెంపుకోవడానికి, జాతికి ఎటువంటి ఐక్యత లేకుండా దేశం మొత్తం ముప్పై కోట్ల భారతావని ఒప్పు తిప్పలు పడుతున్న వేళ బాలగంగాధర్ తిలక్ లాంటి వాళ్ళు చాలామంది దేశభక్తులు దీన్ని ఒక యూనిటీకి, ఈ దేశ స్వాతంత్రం గురించి ఆ భాగంగా దీని యొక్క హిందువుల ఐక్యత గురించి, భారతీయుల ఐక్యత గురించి దీన్ని మొదలుపెట్టడం జరిగింది ఈ నిమజ్జనోత్సవాలు.
election ready
ముఖ్యంగా అదే పరిస్థితి ఈరోజు భారతదేశంలో భారతీయులకు, ముఖ్యంగా హిందువులకు ఏర్పడ్డది. బటేగాతో కటేగా, విడిపోతే తుకుడలైపోతాం, కలిసి ఉంటే దృఢంగా ఉంటాం. హిందువులు ముఖ్యంగా నేర్చుకోవాల్సింది ఏంటంటే ఈ పండగలు, పబ్బాలు, ఈ వినాయక నిమజ్జనాలు లేకపోతే వినాయక ఉత్సవాలు ఉండాలంటే ఈ ధర్మం ఎల్లకాలం నిత్య నూతనమై వెలగాల. లేదు పక్క దేశాలల్లా నిన్నగాక మొన్న బంగ్లాదేశ్లో ఒక ఆర్డర్ పాస్ చేశారు. ప్రతి ఆ మతస్థులు ఎవరైతే బంగ్లాదేశ్లో మతస్థులు వాళ్ళ మైకులకెళ్ళైతే ఏ సౌండ్ వస్తుందో వాళ్ళ మతంకి సంబంధించి ఐదు నిమిషాల ముందు మొత్తం హిందువులు గుళ్ళు బళ్ళు వినాయకులు అన్నీ మూసేసుకోవాలా. అది ఇంకా ఈ దేశంలో రావద్దు, ఆ దరిద్రం మనకు పట్టద్దు అంటే పండగలే కాదు, దద్దన్నం తినుడు, పులిహోర తినుడు, లేకపోతే ఏదో సంవత్సరంకి ఒకసారి మూడు కాదు. ఇది ఒక హిందువుల ఐక్యత గురించి ఈరోజు దృఢంగా బలంగా మనం కలిసి చేసుకోవాలా. హిందువులకు ఒకరికొకరే మనకు తోడు, ప్రపంచంలో మనకెవరు లేరు, ఎవరు రారు. దాన్ని ఈ వినాయక ఉత్సవాలు కానీ వినాయక నిమజ్జనం కానీ మన జాతి ఐక్యత గురించి, మన ధర్మం ఐక్యత గురించి మనం అందరం కలిసి ఉండాలి. ముఖ్యంగా ఇంకొక విషయం చెప్పదలుచుకున్నా, ఈరోజు కొంతమంది తెలిసి తెలియక ముస్లింలను రెచ్చగొట్టి వెస్ట్ బెంగాల్, పాత బస్తీ కొన్ని చోట్ల ఆ గుంపుల మీద దాడి చేయటము, హిందువులు ఏదైతే సంతోషంగా పండగలు చేసుకుంటే ఉత్సవాలు చేసుకుంటే భరించలేకపోవటము. మీరు ఒక్కసారి దయచేసి ముస్లిం సోదరులకు కూడా చెప్తున్నా, పెద్దవాళ్ళకు కూడా చెప్తున్నా, ఒకవైపు ప్రపంచం చూడండి, అమెరికాలో హెలికాప్టర్ల ద్వారా, లండన్లో హెలికాప్టర్ల ద్వారా, ఫ్రాన్స్లో హెలికాప్టర్ల ద్వారా వినాయక నిమజ్జనోత్సవాన్ని పూల వర్షంతో స్వాగతిస్తున్నారు. అంటే అంత మంచి హైందవ జాతి ఇది. ఇది హిందూ జాతి, ప్రపంచాన్ని ప్రేమిస్తుంది. ప్రేమ తప్ప ద్వేషం లేని జాతి ప్రపంచంలో ఏది ఉందంటే ఇది ఒకటే ఒకటి హిందూ జాతి. ఈ ప్రపంచంలో ప్రతి జాతిని స్వీకరించేది నేల ఏదన్నా ఉందంటే అది ఒక భారతదేశం నేలనే. దయచేసి ఇక ఇక్కడ కూడా ముస్లిం సోదరులు చాలా బాగానే ఉన్నారు, కానీ కొందరు అప్పుడప్పుడు వాడొక్కడు ఈడొక్కడు రాక్షస సంత తయారైనరు. కొద్దిగా పద్ధతితో ఉండుర్రి చెప్తున్నా కొందరికి. ఇక నుంచి హిందూ ముస్లిమ్స్ కలిసి ఉండాలా. మీ పండగలకు మేము తోడు ఉంటాము, మా పండగలకు మేము తోడు ఉండ్రి. ఏదైతే హిందూ ముస్లిం బాయ్ బాయ్ అనుకుంటున్నామో ఆ ఉద్దేశంతో ఉండాలని కోరుకుంటూ ఈ వినాయక నిమజ్జనోత్సవం శాంతియుతంగా జరుపుకోవాలా. అధికారులందరికీ ఆర్మూర్ ప్రజలు సహకరించాలని కోరుకుంటూ సెలవు తీసుకుంటాం.
మన ఆర్మూర్లో సూచించిన నాలుగు పాయింట్లలో మనము హెల్త్ సిబ్బందిని నియమించడం జరిగింది.
శంకరన్న ఎక్కడ ఉన్నా కానీ మన గేట్ కిందకి రాగలరు.
అక్కడ ఫస్ట్ ఎయిడ్ కిట్తో ఉంటారు మా స్టాఫ్.
ఎందుకంటే వెహికల్స్ బాగా వస్తున్నాయి, వెహికల్ జరపాలా వచ్చే.
భక్తులు ఎట్లాంటి ఇబ్బంది ఉన్నా, ఆరోగ్య సంబంధమైన ఏమన్నా ప్రాబ్లం ఉన్నట్టయితే దగ్గర మా సిబ్బందిని సంప్రదించినట్టయితే వాళ్ళు ఫస్ట్ ఎయిడ్ చేస్తారు. ఇక్కడే స్టేషన్లో ఒక వన్ జీరో ఎయిట్ కూడా ఉంటుంది. అవసరం ఉన్న వాళ్ళని దాంట్లో ఆర్మూర్ ప్రభుత్వ ఆసుపత్రికి తరలించడం జరుగుతుంది. ఈ డాక్టర్లు అక్కడ కూడా అందుబాటులో ఉంటారు. ఇక్కడ కూడా సిబ్బంది మరియు మెడికల్ ఆఫీసర్ అందుబాటులో ఉంటారు. దీన్ని ఉపయోగించారు.